నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం మూడో వార్డుకు చెందిన తోట మహేష్ ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించిన విషయం తెలుసుకుని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించి 20000 ఆర్థిక సహాయం అందించిన వెంకటగిరి జనసేన నాయకులు. ఈ సందర్భంగా వెంకటగిరి జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ రామారావు మాట్లాడుతూ తోట మహేష్ కుటుంబానికి జనసేన నాయకులు అండగా ఉంటామని తెలియజేశారు. ఆ కుటుంబాన్ని భవిష్యత్తులో కూడా అన్ని విధాలుగా ఆదుకుంటామని స్పష్టం చేశారు. అతివేగంగా వాహనం నడపడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని తెలియజేశారు. రోడ్డు ప్రమాదాలు నివారించాలంటే అతివేగం తగ్గించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ అరవ రాజేష్, జనసేన జిల్లా కార్యదర్శి చామండి రాధమ్మ, పట్టణ నాయకులు అమ్మని ధర్మతేజ, ఎద్దు రామ్మోహన్, కేశంశెట్టి వెంకటేశ్వరరావు, నాలుగో వార్డు జనసేన ఇన్ఛార్జ్ తిరుమలేష్, మూడో వార్డు నాయకులు కుమార్, వీరమహిళ ఉషా, లత, నీటి సంఘం డైరెక్టర్ సీను తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వేసిన
వెళ్ళిపోయినా పోరా పోరా వచ్చిందా?
చెప్పేదనమ్మా, వాడిని సభ్యత్వం కానీ చేసుకోండి 5 లక్షలు తీయించుకుంటాడు.
నేను
మేము మీకు ఇంకేదైనా భవిష్యత్, ఇది పెద్ద సాయం కాదు, కాకపోతే భవిష్యత్తులో కూడా మంచి అవునవును, మీకు ఏదైనా అవసరమైనా నేను చేస్తాను, ఓకేనా?
అది పార్టీ తరఫున ఏమన్నా ఉంటాం, జిల్లా కూడా వస్తారు తొందరలో,
ఇంకా వేరే వాళ్ళు కూడా వస్తారు, అందరు మీకు ఆర్థిక సాయం చేస్తారు.
పార్టీ జిల్లా తరఫున కూడా వస్తారు.
చేసిరా నాయనా, ఏదన్నా అడుగుతారా?
సరే అమ్మా, బాధపడబాకండి, మేము ఉంటాంలే మీకు, ఓకేనా? మీ అబ్బాయి గురించి పెద్ద దాకా వెళ్ళింది, మేము ట్రై చేసాం బాగా గట్టిగా. ఆ సభ్యత్వం కానీ ఒకటి చేసుకోండి ఉంటే వాడు ఆధార్ కార్డు ఇచ్చినా నేను చేసేస్తున్నాను.
చేసుకోండి చెప్తున్నా, వాడు అట్లా అయిపోయింది. ఇంకా ఉండే టీం కూడా మీరుకే చెప్తాను, నీకే చెప్తున్నా, అందరికీ ఇష్యూ నెక్స్ట్ ఒక 2 మంత్స్ అవుతుంది, అది చేసి చెప్తున్నా, మీ ఇష్టం. ఎందుకంటే మీకోసం ఇంట్లో వాళ్ళు బాధపడతారు.
సరేనమ్మా, మా మీకు ఏది అవసరమో వాళ్ళు చెప్పండి అమ్మా, ఓకేనా?
తెలుసు, నాకు తెలుసు. అది ఒక్కటే ఇప్పుడు సమస్య అయింది మాకు కూడా. మేము మా వల్ల అది సమస్య అయింది, లేకపోతే వేరే విధంగా ఉంటుంది. కానీ.
మా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని తోట మహేష్ ఆకస్మిక మరణం పాలవడం మా జనసేన కుటుంబ సభ్యులందరికీ తీరని లోటు. అతని మరణం వల్ల మేము చాలా కలత చెందాం. అలాగే ఈరోజు వాళ్ళ కుటుంబానికి అండగా ఉండడానికి ఏదో కొద్దిగా ఆర్థిక సాయం అందించడానికి వచ్చాం. మేమిచ్చే ఆర్థిక సాయం అది డబ్బు కాదు, మా మనసులో అతని మీద ఉన్నటువంటి ప్రేమ. జన సైనికులకి ఒకటే తెలియజేస్తున్నాను, మీరు ప్రయాణాలు చేసేటప్పుడు కొద్దిగా హెల్మెట్ వేసుకొని, కొద్దిగా డ్రింక్ చేసినప్పుడు డ్రైవ్ చేయకుండా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి. మీకోసం మీ అమ్మా నాన్నతో పాటు మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన మీ శ్రేయస్సు కోసం పనిచేస్తూ ఉన్నారు. మీకు ఇలాగ జరిగితే మీ తల్లిదండ్రులతో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా బాధపడతారు. ఆయన తరపున మేము ఇక్కడికి వచ్చి మీ కుటుంబానికి అండగా ఉండాలని నిర్ణయించుకున్నాం. వెంకటగిరి నియోజకవర్గంలోని జన సైనికులు ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఎలాంటి అవసరాలు వచ్చినా కానీ జనసేన నాయకులుగా మేము ఎప్పుడు అండగా ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ, అతని ఆత్మకి ఖచ్చితంగా శాంతి చేకూరుతుంది. ఎందుకంటే అతను ఎవరికి ఎప్పుడూ చెడు చేసినోడు కాదు, మంచి మంచి కుర్రోడు. కాబట్టి అతనికి నిజంగా ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మా వెంకటగిరి నియోజకవర్గంలో మాతో పాటు కలిసి అన్ని కార్యక్రమాల్లో, కూటమి ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నటువంటి తోట మహేష్ అనే మా జన సైనికుడు మరణం, అకాల మరణం అనేది మాకు ఎంతో బాధాకరము. ఈ చిన్న వయసులో అతను చనిపోవడం అనేది ఆ కుటుంబానికి కూడా ఎంతో తీరని లోటు. మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ప్రతి ఒక్క జన సైనికులకి అండగా, వారి కుటుంబానికి తోడుగా ఉండాలని ఆయన ఇచ్చిన సందేశాలతో ఎక్కడ ఏ సమస్య వచ్చినా మా జన సైనికులకి నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్క జన సైనికులు, వీర మహిళలు వాళ్ళకి అందుబాటులో అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నాము. ఈరోజు చనిపోయిన ఈ తోట మహేష్ కుటుంబానికి మా వంతుగా మేమందరం కలిసి కొంత మొత్తాన్ని ఆ కుటుంబానికి అందజేస్తున్నాము. ఇటువంటి అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఈ తోట మహేష్ని కోల్పోవడం అనేది మాకెంతో బాధాకరంగా ఉందని తెలియజేస్తున్నాము.